నా పేరు షేక్ సలీము, దూదేకుల సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు జిల్లాలో దూదేకుల గడప గడప ప్రోగ్రాం అనే కార్యక్రమాన్ని పెట్టినాము. అందులో భాగంగా ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ వరికుంటపాడు గ్రామానికి రావడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఈ మండలానికి సంబంధించి మన నాయకులందరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత హడ్కా కమిటీ అధ్యక్షులుగా శ్రీ కె షేక్ పీరయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. దీని ద్వారా తర్వాత కమిటీని ఒక టూ త్రీ మంత్స్ లోపల కమిటీ వేసి ఫుల్ బాడీని మేము మళ్ళీ వచ్చి ఒకసారి ప్రకటిస్తామని తెలియజేస్తున్నాము. అలాగే రాష్ట్రంలో మేము దాదాపు ఇరవై లక్షలు ఉన్నప్పటికీ అధికార లెక్కల ప్రకారం నాలుగు లక్షల యాభై రెండు వేలు మాత్రమే చూపిస్తున్నారు. చాలామంది మా కులాన్ని దాచిపెట్టి అధికార లెక్కల రూపంలో పోవట్లేదు. అందులో భాగంగా మా దూదేకులను చైతన్యవంతం చేయడానికి మేము ప్రతి గడప గడపకి పోవాలని ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. అందులో భాగంగానే ఈరోజు రావడం జరిగింది. మన నూరు భాష సోదరులు తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా రేపు రాష్ట్ర ప్రభుత్వం మార్చి నుంచి కులగణన చేపట్టడం జరుగుతుంది. ఈ కులగణన చేపట్టినప్పుడు అధికారులు మన ఇంటి వద్దకు వచ్చినప్పుడు మేము దూదేకుల, మా మతం ఇస్లాము అని మనం గట్టిగా చెప్పగలగాలి. సో అలా చెప్పినట్లయితేనే రికార్డు ప్రకారం మనకి ఈ దూదేకులుగా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకో విషయం చెప్తున్నది ఏంటంటే, మనకి అవసరం ఉన్నా లేకుండా మీరు కుల సర్టిఫికేట్ తీసుకోండి. ఇంటి పెద్ద అయినా ఎవరైనా కుల సర్టిఫికేట్ తీసుకుంటే ఆటోమేటిక్ గవర్నమెంట్ రికార్డ్స్లో బీసీబీ కింద మనం నమోదు అవుతుంది. దీనివల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. కాబట్టి మన నూరు భాష సోదరులందరికీ జిల్లా వ్యాప్తంగా మేము ప్రతి గ్రామ గ్రామాన్ని పర్యటించడానికి ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాము. కాబట్టి మా యొక్క ప్రోగ్రాంకి సహకరించిన ఈ గ్రామస్తులకు కానీ ఈ కమిటీ వారికి కానీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
నా పేరు షేక్ పేరయ్య. నేను వరికుంటపాడు గ్రామస్తుడిని. వరికుంటపాడు మండలం అధ్యక్షుడిగా, దూదేకుల సంఘ నూరుబాస అధ్యక్షుడిగా నూతనంగా షేక్ సలీంబాయి గారు మా జిల్లా గౌరవ అధ్యక్షులు సలీంబాయి గారు ఎన్నుకోవడం జరిగింది. దాంతోపాటు మా మండల కమిటీ వారు కూడా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నాకు ఈ మండల అధ్యక్షులుగా నాకు దూదేకుల సంఘం తరఫున అధ్యక్షులుగా ఇచ్చినందుకు నేను ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటాను. అలాగే మా నాకు ఇచ్చిన ఈ పదవిని న్యాయం చేయడానికి మా మండలంలో ప్రతి ఒక్క దూదేకుల కులానికి ఇంటింటికి పోయి పేరు పేరున వాళ్ళకి సహాయం చేయగలనని నేను ఈ పదవి తీసుకొని చేస్తున్నాను. ఖచ్చితంగా చేస్తానని నాకు నమ్మకం ఉంది, చేస్తాను కూడా. అలాగే మా కమిటీలో ఎటువంటి ఇది ఇది విభేదాలు లేకుండా అందరిని చక్కబెట్టుకొని అందరిని ఒక తాటి మీద తీసుకొచ్చి మాకు దూదేకుల సంఘానికి మేలు చేసి మా సంఘం తరపు మా దూదేకుల కులం తరపున కొంతమంది కొన్ని అవమానాలకు గురై కొంతమంది బయటికి రాలేక సాయిబుల కింద అట్టు కింద ఇటు కింద ఉన్నాము. కానీ మేము అవన్నీ ఇంకా తీసుకొని మా నూరుబాస కులాన్ని పెంచుకోవడానికి మేము మనస్పర్ధలు లేకుండా అందరం బయటికి తీసుకొచ్చి మా వాళ్ళు ఎవరు గుర్తించి వాళ్ళకి కావాల్సిన సహాయాలు చేస్తాము. మేము ఇదే నూరు భాష సంఘం దూదేకుల కులంలో ఉండి కూడా మేము ఆఫీసుల ద్వారా, ఎంఆర్ఓ ఆఫీసుల ద్వారా ఇంకొక విధంగా ఇంకొక విధంగా కొన్ని సర్టిఫికేట్ల కోసం, కొన్ని పనుల కోసం ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో అవమాన పడి అవమానాలు పడి ఉన్నాము. ఇంక వాటిని అన్నింటి అధిగమించి మా బాయ్ గారు మాకు ఈ మండలంలో ఆ అథారిటీ ఒక లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వడం జరిగింది. మా సలీం బాయ్ గారు ఇచ్చినట్టు ఆయన లెటర్ ప్యాడు మా ఈ మండల అధ్యక్షులుగా నా సంతకంతో మీకు ఫ్రాడ్ లేకుండా మన కులం వాళ్ళు ఎవరైనా సరే, దూదేకుల నూరు బాస్ కులం వాళ్ళు ఎవరైనా సరే మీరు అనుమానం లేకుండా నన్ను కలిసి ఏదైనా అవకా మీకు ఆ ఇబ్బందులు ఉంటే తెలుసుకొని చేయించుకోవాల్సిందిగా మరీ మీరు కోరుతున్నాము. మన కులం వారికి మన కులానికి సేవ చేస్తానని ఈ సందర్భంగా నా నాకు ఈ అవకాశం ఇచ్చిన నాకు ఇచ్చిన మా జిల్లా కమిటీ అధ్యక్షులు, అలాగే మా జిల్లా కమిటీ మెంబర్స్ అందరూ, మా అధ్యక్షులు సలీంబాయి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.